KTV news కి స్వాగతం. వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేల్ పట్టణం ఆంజనేయ నగర్లో కంబం సుప్రజ ఆధ్వర్యంలో js అడ్వాన్సుడ్ మరియు ఈస్థెటిక్ స్కిన్ మరియు హెయిర్ కేర్ పార్లర్ను Sai Harini beauty clinic institute world beauty award గ్రహీత ఆవుల సుజిత చేతుల మీదుగా ప్రారంభించారు. మహిళలకు నచ్చే విధంగా వారి చర్మ సౌందర్యానికి అందించే చికిత్సకు సంబంధించి వారు మాట్లాడుతూ, అత్యాధునిక పద్ధతులతో ప్రధాన పట్టణాలలో ఒకటైన బద్వేల్ పట్టణం మారుతున్న కాలానుగుణంగా 100% కెమికల్స్ లేకుండా హైడ్రా ఫేషియల్ అనే చికిత్సా విధానాన్ని హైడ్రా మిషన్ ద్వారా ఆధునిక పద్ధతులతో చర్మ చికిత్స చేస్తూ సౌందర్యాన్ని పెంపొందించేందుకు ఎంతగానో ఉపయోగపడుతోందని, ఈ ప్రాంతంలోని మహిళలు సౌందర్యాన్ని పెంచుకునేందుకు శుభకార్యాలలో పాల్గొనేటప్పుడు వారికి అవసరమైన ఫేషియల్ విధానాన్ని సుదూర ప్రాంతాలకు వెళ్లకుండా js అడ్వాన్సుడ్ మరియు ఈస్థెటిక్ స్కిన్ మరియు హెయిర్ కేర్ స్థానిక పార్లర్లో సుప్రజ ద్వారా ఫేషియల్ మరియు అనేక చర్మ సంబంధమైన సమస్యలకు చికిత్స పొందవచ్చునని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో మహిళలు పార్లర్ శిక్షణకు హాజరయ్యే వారు పాల్గొన్నారు.
లైట్ ఏమన్నా ఆపాలా?
అంటే నేను మాట్లాడిస్తాను. అందరికీ నమస్తే అండి. నా పేరు సుజిత. మనది సాయి హరిణి బ్యూటీ క్లినిక్ నుంచి ఒక కొత్త స్టూడెంట్ మళ్ళీ బద్వేల్లో aesthetic advanced beauty parlour start చేస్తుంది. ఇది ఆంజనేయ నగర్లో ఆంజనేయ స్వామి గుడి బ్యాక్ సైడ్ ఉంటుంది JS advanced beauty parlour. And ఇక్కడ నార్మల్ ఫేషియల్స్, ఐబ్రోస్, వ్యాక్స్ ఇలాంటివి కాకుండా ఇంకా advanced treatments, skin and hair care treatments, 100% chemical free, మంచి రిజల్ట్ వస్తుంది. వైట్నింగ్ కానివ్వండి, పిగ్మెంటేషన్ కానివ్వండి, ఓపెన్ పోర్స్ కానివ్వండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అండ్ ఇక్కడ ఉన్న మెయిన్ ఏంటంటే 10 in 1 hydra facial machine. దానివల్ల ఏంటంటే మనకి లాంగ్ లాస్టింగ్ గ్లో అనేది కంపల్సరీ వస్తుంది. అండ్ ఈ అమ్మాయి పర్మనెంట్ ఐబ్రోస్ కానీ, లిప్ కలర్ కానీ, పీల్స్, A to Z పార్లర్కి సంబంధించింది, అడ్వాన్స్డ్ క్లినిక్కి సంబంధించిన ప్రతి సర్వీసెస్ కానీ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో ఒక్కసారి మీరు వచ్చి విజిట్ చేయండి. అండ్ మన సాయి హరిణి క్లినిక్ నుంచి ఒక స్టూడెంట్ వస్తుంది అంటే ట్రస్ట్ మీ, ఇక్కడ మంచి రిజల్ట్ వస్తుంది. సో ఒక్కసారి వచ్చి విజిట్ చేసేసి, మీరు ఒకసారి విజిట్ చేసి ఎంక్వైరీ చేసుకునే రండి. సో దాన్ని బట్టి మీ స్కిన్ కానీ హెయిర్ కానీ మంచి రిజల్ట్ వస్తుందని మా నమ్మకం. Thank you. Thing తను కంబం సుప్రజ చాలా చాలా మంచి స్టూడెంట్ నా లైఫ్లో. అండ్ తను చేసే మసాజ్ కానీ, తను చెప్పే కేర్ కానీ చాలా మంచిగా ఉంటుంది. అండ్ ఒక్కసారి ఇప్పుడు ఈ వీడియో మన బద్వేల్ గ్యాలరీలో కానీ మన న్యూస్లో కానీ అడ్వర్టైజ్మెంట్ అయ్యాక చూసి ఎవరైతే ఫస్ట్ 10 మంది వస్తారో వాళ్ళకి హైడ్రా ఫేషియల్ అనేది మేము సమ్ డిస్కౌంట్లో ఒక 10% డిస్కౌంట్లో మేము చేస్తున్నాము. అప్పుడు వాళ్ళ నుంచి ఫీడ్బ్యాక్ తీసుకున్నాక మళ్ళీ మేము అది పోస్ట్ చేస్తాము. సో ఎలాంటి స్కిన్ ప్రాబ్లం ఉన్నా ఒక్కసారి js అడ్వాన్స్డ్ బ్యూటీ పార్లర్ని విజిట్ చేయండి. Thank you.
Okay madam.
Okay, and main thing ఏంటంటే అండి, చాలా మంది మన సాయి హరిణి బ్యూటీ క్లినిక్ పేజ్కి చాలా మంది మెసేజ్లు వస్తున్నాయి బద్వేల్ నుంచి. సో ప్రతి ఒక్కరికి ఎవరికైనా సరే నేర్చుకోవాలి, ఇంట్రెస్ట్ ఉంది అండ్ అడ్వాన్స్డ్ బ్యూటీ పార్లర్ వరకు నేర్చుకోవాలి, ప్యాకేజ్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి మీరు ప్రొద్దుటూరు వరకు రానవసరం లేదు. మీరు సుప్రజ గారిని మీరు కాంటాక్ట్ అయితే తను ఇక్కడ క్లాసెస్ కండక్ట్ చేస్తుంది. అండ్ ఆ క్లాసెస్ కంప్లీట్గా టీచ్ చేసేది నేను మాత్రమే. సో ఇక్కడ ఎవరన్నా కానీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి కాంటాక్ట్కి విజిట్, సారీ ఒకసారి JS advanced beauty parlour Supraja గారిని ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, దాని డీటెయిల్స్ చెప్తారు. ఇక్కడే బ్యాచెస్ స్టార్ట్ అవుతాయి. And all the best. And Sai Harini beauty క్లినిక్కి ప్రొద్దుటూరుకి చాలా సర్వీసెస్ కోసం చాలా కాల్స్ అండ్ మెసేజెస్ వస్తున్నాయండి. చాలా మంది బద్వేల్ అండ్ చుట్టుపక్కల ప్రాంతాల నుంచే అక్కడికి ట్రీట్మెంట్కి రావాలనుకుంటున్నారు. అండ్ స్టూడెంట్స్ కూడా చాలా మంది రావాలనుకుంటున్నారు. అండ్ ఇక్కడ బద్వేల్ ప్రజల కోసం అండ్ చుట్టుపక్కల ప్రజల కోసము మన సాయి హరిణి బ్యూటీ క్లినిక్ తరఫున నా స్టూడెంట్నే ఇక్కడ పెట్టడం జరిగింది. సో ఎటువంటి డౌట్ పడకుండా హ్యాపీగా స్కిన్కి హెయిర్కి ట్రీట్మెంట్స్ కొంచెం పక్కాగా చేసే ఒకే ఒక్క beauty parlour JS advanced beauty parlour. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా ఇక్కడ కింద ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఫస్ట్ ఈ వీడియో చూసిన తర్వాత ఫస్ట్ వచ్చిన 10 మందికి and 10 in 1 hydra facial machine చేయించుకున్న వాళ్ళకి 10% డిస్కౌంట్లో మేము అందిస్తున్నాము. And thank you.
నేను ఇక్కడ బద్వేల్లో ఆంజనేయ నగర్లో JS అడ్వాన్స్ బ్యూటీ పార్లర్ ఈ రోజే ఓపెన్ చేశాము. ఎస్హెచ్ క్లినిక్ నుండి సుజా మేడం ఈ పార్లర్ ఓపెన్ చేసింది. ఇక్కడ స్కిన్ అండ్ హెయిర్ ట్రీట్మెంట్స్ అన్నీ బాగుంటాయి, మంచి రిజల్ట్ వస్తాయి. అలాగే ఫస్ట్ 10 మెంబర్స్కి హైడ్రా ఫేషియల్ వచ్చేసి 10% డిస్కౌంట్ ఇస్తాము. మీరు ఒకసారి వచ్చి విజిట్ చేయండి. Thank you.